నా పేరు బండి ఆది సురేంద్ర. రాష్ట్ర రెల్లి మేధావుల సంఘం అధ్యక్షునిగా 2013 నుంచి వ్యవహరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ ఏకసభ్య కమిషన్ కేవలం కంటి తుడుపు చర్యగా ఉండకుండా ప్రభుత్వం దీనిని వెంటనే ఈ అభిప్రాయ సేకరణ పరిగణలోకి తీసుకొని వర్గీకరణ అంశాన్ని వెంటనే అమలు చేయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ పోడియం దగ్గర మాట్లాడినటువంటి ఏ ఇతర వర్గాల వారైనా కేవలం మాల మాదిగ అని ఉచ్చారణ చేశారే తప్ప రెల్లి అని ఎవరి నోటా కూడా మేము వినలేదు. అక్కడే కూర్చున్నాం. ఎవరు మాట్లాడినా మాలా మాదిగ, మాలా మాదిగ, మాలా మాదిగ అని చెప్పారే తప్ప ఎవరు కూడా రెల్లి అనే పదాన్నే వాడలేదు. అంటే రెల్లీలకి ఈ సమాజంలో గుర్తింపు లేదు అని ఖచ్చితంగా ముఖంగా, పత్రికా ముఖంగా చెబుతున్నారు. మేము మాత్రమే పెద్ద క్యాస్ట్, మాది మాత్రమే ఉన్నత స్థాయిలో ఉన్నాము, ఈ ఎస్సీలలో ఉన్నటువంటి ఫలాలను మేము మాత్రమే అనుభవించాలి అన్నట్టుగా కేవలం ఇతర ఉపకులాలు దీన్ని పంచుకొని తింటున్నారు. మరి అది జరగకుండా ఉండాలంటే పాత్రికేయ మిత్రులు కూడా మమ్మల్ని లెక్క చేయట్లేదు, వచ్చిన పెద్దవాళ్ళనే చూస్తున్నారు. అది కూడా మమ్మల్ని చూపిస్తున్న వివక్ష. ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే మాల కార్పొరేషన్ ఇచ్చింది, మాదిగ కార్పొరేషన్ ఇచ్చింది, రెల్లి కార్పొరేషన్ పూర్తిగా విస్మరించింది. మాకు ప్రభుత్వం మీద ఎటువంటి నమ్మకం లేదు. ప్రభుత్వం మాకు న్యాయం చేస్తాది అన్న నమ్మకం లేదు. మాకు మా స్వేచ్ఛను మాకు ఇవ్వండి, వర్గీకరణలో మా శాతాన్ని పెంచండి. కేవలం ఎస్సీలంటే 59 ఉపకులాలు, రెండు ఉపకులాలు మాత్రమే కాదు, ఉన్న ఉపకులాల్లో అందరినీ అణిచివేసి ప్రతి ఫలాన్ని కూడా రెండే కులాలు తింటున్నాయి. రెల్లీలకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది. రెల్లీలకు న్యాయం జరగాలి. రెల్లీలకు న్యాయం జరగాలంటే విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో పూర్తిగా వారికి వెసులుబాటు కల్పించాలి. పాత్రికేయ మిత్రులు కూడా ఈ రోజు రెల్లీలు రాగానే అందరూ కూడా ముఖం చాటేశారు. పోలీసు వారు కూడా రెల్లీలు రాగానే పక్కకు వెళ్ళిపోయారు, వాళ్ళకు వద్దు అని చెప్పి. ఇదే అణగదొక్కడంతో దాదాపు 75 సంవత్సరాల నుంచి మేము అణిచిపోతూనే ఉంటున్నాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని మా రెల్లీలకు న్యాయం జరపాలి. అట్లా అదేవిధంగా రద్దు చేయబడినటువంటి రెల్లి కార్పొరేషన్ వెంటనే పునరుద్ధరించి మాకు కూడా ప్రభుత్వంలో అధిక స్థానాలు కల్పించాలి. అదేవిధంగా విద్యా ఉద్యోగ అవకాశాలను కూడా పెంపొందించాలని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేస్తూ అందరికీ కూడా జై భీమ్, ఉద్యమాభినందనలు.
జై రెల్లి!